ఇప్పుడు surgery చేసే టైంలో డాక్టర్ గారు కొన్ని న్యూస్ మనం విన్నాము, చూసాం కూడా. లైక్ cotton స్టొమక్‌లో వదిలేయడం లేదా కొన్ని సిజర్స్ అట్లా వదిలేసి స్టిచ్చింగ్ చేసేయడం జరుగుతూ ఉంటాయి. సో, దీనివల్ల కొంతమంది పేషెంట్స్ చనిపోవడం జరుగుతూ ఉంటుంది. సో, అంతా డాక్టర్స్ మీద, హాస్పిటల్ మీద మీరే చేశారు అంటూ క్వెషన్ చేస్తూ ఉంటారు. So, why it's happen and ఒకవేళ జరిగితే మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
అంటే ఏ డాక్టర్ కూడా ఈ ఒక ఇన్స్ట్రుమెంట్ కానీ, ఒక cotton కానీ అట్లా పొట్టలోపు కానీ ఇంకెక్కడన్నా పెట్టి క్లోజ్ చేయాలనే ఇంటెన్షన్ అయితే ఉండదు. కొన్ని సిచ్యువేషన్స్లో అట్లా చేస్తాం. ఇప్పుడు నేను ఎంఎస్ చేసేటప్పుడు ఏమైందంటే పొట్టలో ఒక ప్రాబ్లంతోని పేగుని బయటికి తీసుకొచ్చి పెడతాం అనమాట.
ఓహ్!
అది మోషన్ ద్వారానో ఇట్లా బయటికి వెళ్ళిపోవడానికి, ఎందుకంటే కింద బ్లాక్ ఉంది, అక్కడ మనం అక్యూట్ క్రైసిస్లో దాన్ని డీల్ చేయలేక, సో టెంపరీగా అట్లా పేగుని తీసుకొచ్చి బయట పెడతాం. నేను ఇది ఆపరేషన్ మా సెకండ్ ఇయర్ పీజీ అప్పుడు చేశాం మా అసిస్టెంట్ ప్రొఫెసర్తో కలిపి. నెక్స్ట్ డే ఒక టీవీలో స్క్రోలింగ్ వచ్చేస్తుంది, పేగు బయట పెట్టి మర్చిపోయిన డాక్టర్. అంటే దానికి ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, మళ్ళీ పిలిచి, ఒరే బాబు అది ఒక ప్రొసీజర్ రా బాబు, it's a scientific procedure, it has to done.
ఓకే. ఆ!
ఈ కాటన్స్ అనేవి definitely it's not anybody's intention to keep, కానీ ఆ డీల్ చేసే టైంలో పెట్టే వాటిలో మనకు అది ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఒకవేళ నిజంగానే అట్లా పెడతారా ఎవరన్నా అంటే అట్లా ఎవరు కూడా ఇంటెన్షనల్గా పెట్టరు. ఫర్ సపోజ్ ఎవరో నువ్వు మళ్ళీ ఆపరేషన్ చేయడానికి ఇట్లా చేసినావు అని అంటారు.
హ్మ్.
ఎందుకంటే దాంతో డీఫేమ్ అయ్యి వచ్చే డబ్బుల కంటే పోయే డబ్బులే ఎక్కువ ఉంటాయి కాబట్టి no doctor will intentionally do it.
ఇంటెన్షనల్‌గా ఆ!
ఒకవేళ నిజంగానే అట్లా పెట్టినా సామాన్యంగా ప్రాణాపాయ స్థితిలోకి పోరు, కానీ పుండు మానకపోవడం, గాయం మానకపోవడం, చీమ్లాగా రావడం అట్లా జరగవచ్చు అనమాట.
హ్మ్. హ్మ్.
అట్లాంటివి వచ్చినా కూడా మనం we have to open it up, we have to discuss the facts with the patient అనమాట.
హ్మ్.
And they are like very rare. ఇప్పుడు ఈ రోజు ఉన్న సిచ్యువేషన్స్లో అట్లా చూడట్లేదు.
యెస్. యెస్. హ్మ్.
ఎందుకు చూడట్లేదు అంటే కొన్ని మార్పులు చేసినారు దీనికి.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఆ మాప్స్ ఎన్ని వాడుతున్నాము, దాని కౌంట్స్ ఎన్ని, surgery అయ్యి క్లోజర్ ముందు ఆ కౌంట్స్ ఎన్ని అనేది మేము చూసుకుంటాం అనమాట.
హ్మ్.
సో అట్లా ఈ రిస్క్ అనేది తగ్గించడం జరిగింది అనమాట.
హ్మ్.
మన ఇన్స్ట్రుమెంట్స్ ఎన్ని వాడుతున్నాం. సో ఒక సిస్టర్ ఉంటారు, మాకు హెల్పింగ్ హ్యాండ్గా ఉంటారు సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ. సో ఇప్పుడు మాప్స్ ఉన్నాయి, ఒక 10 మాప్స్ తీసుకున్నాం ఈ surgery కి. నా surgery కుట్లు వేసి అది క్లోజ్ చేసే ముందు అక్కడ ఒక సర్క్యులేటింగ్ నర్స్ అని ఉంటారు. సో ఆ నర్సు మాకు అట్లా హ్యాంగ్ చేసి ఎన్ని ఉన్నాయి మాప్స్ అనేది చెప్తారు. సో బిఫోర్ surgery క్లోజర్ చేసే టైంలో ఇది ఒక ప్రోటోకాల్గా ఇవాళ రేపు ప్రతి డాక్టర్ ఫాలో అవుతున్నాడు.
ఓహ్! ఓహ్!
అందు గురించి మనం చూడట్లేదు.
హ్మ్.
ఒకప్పుడు సినిమాల్లో టీవీలో మీరు చూస్తే పాత కాలంలో ఇవన్నీ మనం చూసేవాళ్ళం, but of late we're not seeing all those things.
Right doctor గారు. So, even if you are go not even surgery అంటేనే క్రిటికల్ కండిషన్‌లో ఉన్నదనమాట. సో, ఆ స్టేజ్‌లో ఒక ఎక్స్‌పీరియన్స్డ్ డాక్టర్ ఉంటే మనకి ఎటువంటి ప్రాణాపాయం ఉండదు అనే ఒక నమ్మకంతోటి ఉన్నారు. సో, ఆ టైంలో చాలామంది కొంతమంది డబ్బుకు ఆశపడి చిన్న చిన్న డాక్టర్స్‌కి దగ్గరికి వెళ్ళి మేబీ ఇట్లాంటి సంఘటనలు జరిగి ఉండవచ్చు. మేబీ ఇట్లా surgery అనంగానే how we can pick our doctor అంటే మీరేం చెప్తారు?
నేను ఒకటే చెప్తాను పేషెంట్కి, ఒక పెద్ద డాక్టర్ని పోవాల్సిన అవసరం లేదు. మన బాధ విని మనకు అప్రోచబుల్గా ఉండే డాక్టర్ దగ్గరికి వెళ్ళమని చెప్తాను. Because training is same for everyone.
Okay.
ఇప్పుడు నేను ప్రతి పేషెంట్ని కసురుకుంటూ వాడేంటి వీడేంటి అని పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఎవడు మనని చేయడు. నీ బాధ ఏంటి అనేది నేను వినగలిగే వాడికి ఆ టైం ఇవ్వగలిగితే ఆటోమేటిక్గా వాడికి నాకు మీద కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది.
బాధ అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది డాక్టర్ గారు. బాధలన్నీ చెప్పుకుంటాం మీ దగ్గరకు వచ్చి. మీరేమో ఎంత నిదానంగా, ప్రశాంతంగా, చక్కగా వింటారు. ఇది ఇది సంగతి అమ్మా అని చెప్తా ఉంటారు. Then ఫైనల్గా సరే డాక్టర్ గారు వింటామని చెప్పి మళ్ళీ అదే డౌట్ తోటి, మళ్ళీ అదే ఇంటెన్షన్ తోటి వస్తూ ఉంటుంటే మీకు ఏమనిపిస్తూ ఉంటుంది?
ఏదనిపించినా వాడికి నిదానంగానే చెప్పాలా.
మళ్ళీ
ఎందుకంటే కొన్నిసార్లు we also get frustrated. See, it's not, we're also human beings. Maximum తనని ఎక్కడి వరకు కట్ చేయగలగాలో అక్కడ వరకు కట్ చేయడానికే ట్రై చేస్తాము. ఎందుకంటే వేరే పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి మనం కావాల్సినంత టైం ఇవ్వాలి కదా. ఒకే పేషెంట్తో నేను గంటల కొద్దీ సుత్తి కొట్టుకుంటూ కూర్చుంటే
అట్లా వచ్చిన వాళ్ళు ఉంటారు repeated with the same problem.
ఉంటారు ఉంటారు ఉంటారు. Yes yes definitely.
ఆ!
ఎందుకంటే ఇది ఆఫ్ లేట్ కొంచెం సీనియర్ సిటిజన్స్లో ఎక్కువైపోయింది.
<laughs> ఆ!
పాపం వాళ్ళ మాట వినడానికి అంటే వాళ్ళకు ఏముండదండి, just you listen to them what is their problem.
హ్మ్. అంతే.
But at the same time it can backfire. వీడు వింటున్నాడు కదా అని సుత్తంతా కొడతా అంటే కూడా ఇబ్బందే.
<chuckles> కానీ అదో నమ్మకం కదా డాక్టర్ గారు.
అంతే అంతే,
మా దగ్గర ఎంత అంటే like we are feeling very low. సరే మన డాక్టర్ దగ్గరికి వెళ్దాము. ఆయన 2 మాటలు చెవులో వింటే చాలు. చక్కగా హెల్తీగా ఉన్నట్టని ఫీల్ అయ్యే పేషెంట్లు కూడా ఉంటారు గదా!
తప్పకుండా అట్లాంటి పేషెంట్సే ఎక్కువ ఉంటారు. అంటే నేను ఆ టైం ఇచ్చి నేను నీ బాధను వింటున్నాను, ఈయన నా మాట వింటున్నాడు, ఈయన నాకు మంచిగా చేయగలుగుతాడు అనే కాన్ఫిడెన్స్ నేను ఇవ్వలేకపోతే మీరు ఎంత పెద్ద డాక్టర్ దగ్గర పోయినా ఉపయోగం లేదు.
హ్మ్. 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 సో, బాధలన్నీ విని వాళ్ళ ఇన్‌స్పిరేషన్ ఒక ఇన్‌స్పిరేషన్ తీసుకొస్తున్నారు హెల్త్ పరంగా అనుకోవచ్చు. మరి మీ యొక్క బాధల్ని, మీ యొక్క టెన్షన్స్‌ని, ఫిజికల్ ప్రెషరు, టార్చర్ ఇవన్నీ మీరు ప్రెషర్‌ని బయటపడేయాలంటే మీరేం చేస్తూ ఉంటారు యాస్ ఎ డాక్టర్?
అంటే నేను సామాన్యంగా ఏం చేస్తానంటే once I'm out of hospital I don't carry that to my home.
Oh! Okay.
And అంటే ఇంటికి వెళ్ళి నేను అదే మూడ్తోని ఉన్నాను అనుకోండి, నా లైఫ్ మిజరబుల్ అయిపోతుంది.
ఆ! <laughs>
సో పేషెంట్ బాధలు మనం వినాలి, వాళ్ళని అర్థం చేసుకోవాలి, వాళ్ళని ఎంత మనము కంట్రోల్ చేయాలో అక్కడ వరకు కంట్రోల్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ బాధలన్నింటినీ నేను బాధపడుతూ నేను ఇది చేసినానంటే I cannot do justice to the next case or myself.
హ్మ్. Yeah! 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 Just before you said ఒక కేస్ ఇంత లాంగ్ అంటే 14 అవర్స్ తీసుకున్నారు. కొన్ని కొన్ని మినిమమ్ మాక్సిమం 4 అవర్స్, 5 అవర్స్ అన్నారు. సో, ఇట్లా ఎప్పుడు హాస్పిటల్స్ 24/7 పేషెంట్స్‌తో గడుపుతున్నప్పుడు ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు గాని మీకు ఏం మాకసలు టైమ్ ఇవ్వవు అను అంటూ ఉంటారా మిమ్మల్ని?
అంటే ఆ విషయంలో నేను చాలా లక్కీ. నా వైఫ్ పెద్దగా she doesn't bother about it. అంటే ఎన్నో సిచ్యువేషన్స్లో, అంటే నేను స్టార్టింగ్లో ఇప్పుడు తగ్గించాను కానీ ముందు I used to go to every movie, every Friday second show we used to go for a movie.
ఓకే. ఓహ్! ఓహ్!
నేను వైఫ్ మేమిద్దరం క్లాస్మేట్స్.
ఓహ్ my God! అయితే ఇంకో స్టోరీ నేను అడగాల్సిందే.
<laughs> సో ఫ్రెండ్స్తో ఉన్నా కూడా కామన్ ఫ్రెండ్సే, క్లాస్మేట్స్ కాబట్టి.
ఓకే. హ్మ్.
సో ఎవరం కలిసి వెళ్ళినా మేము కలిసి వెళ్ళే వాళ్ళము.
హ్మ్.
సో she was like, ఎన్నో సిచ్యువేషన్స్లో I had to come out of the theatre, go to the emergency, I had to attend a patient.
ఆ! oh!
చాలా సిచ్యువేషన్స్ అట్లా చూసాం, అట్లా వచ్చినాయి కూడా.
హ్మ్. హ్మ్.
So most of the times they are like okay.
హ్మ్.
అందుకనే డాక్టర్స్ will prefer doctors అనే మాట మనం వింటూ ఉంటాం.
హ్మ్.
వేరే ప్రొఫెషన్ వాళ్ళు అయితే they will not understand ఈ కాంప్లెక్సిటీ. అందులో న్యూరో surgery అంటే నాకు చాలా ఇంపార్టెంట్ అది. ఎందుకంటే నాకు ఎప్పుడు కాల్ వస్తుందో తెలీదు. When I have to go to the hospital, I don't know. రాత్రి కాల్స్ వస్తూ ఉంటాయి, ఆ పేషెంట్ ఇట్లా ఉన్నాడని, ఈ పేషెంట్ ఇట్లా ఉన్నాడని. ఆమె పక్కన పడుకొని ఉంటుంటుంది.
హ్మ్.
ఏంట్రా నీ గోలా ఫోన్ అంతా అంటే నాకు ఇబ్బంది అయిపోతుంది.
హ్మ్.
So they are cooperative enough and they are like understanding enough to take care of things.
So madam ఏం చేస్తూ ఉంటారు?
తను డాక్టరే, తను Pathologist.
Okay. Okay.
She is working in Yashoda Hitech City.
Okay. So పెద్దవాళ్ళు ఏజ్డ్ అంటే సర్జరీస్ అంటే okay. So while it goes to పిల్లలకి కూడా చాలా సర్జరీస్ చేసే ఉంటారు. ఆ టైంలో ఏమన్నా ఎమోషనల్‌గా ఫీల్ అవుతారా పిల్లలకి surgery చేసేటప్పుడు?
అంటే సర్జన్ అంటేనే ఇంకా కొంచెం ఎమోషన్స్ పక్కన పెట్టాలి.
హ్మ్.
ఎందుకంటే నేను కట్ చేస్తే బ్లడ్ వస్తుంది అంటే ఎట్టా?
హ్మ్.
So we have to be like కొంచెం తప్పదు ఇంకా అది.
హ్మ్.
We have to be hard, we have to be like చాలా స్టబన్గా ఉండాలి అంతే.
హ్మ్. <chuckles> బయటికి అట్లా కనిపించినా లోపల మాత్రం ఎమోషన్ అనేది కంపల్సరీ ఉంటుంది.
ఉంటుంది కదా, ఉండకపోతే ఎట్లా?
హ్మ్.
సి, మనకు ఆ ఎంపతి అంటాం.
హ్మ్.
అంటే పేషెంట్కి ఇది హ్యూమన్ బీయింగ్ అనే మాట మనం మర్చిపోకూడదు.
హ్మ్.
సో ఎవ్రీ చైల్డ్, ఇప్పుడు ఎన్నో సిచ్యువేషన్స్లో అట్లాంటి చిన్న బేబీస్, ఇప్పుడు మాకు బ్రెయిన్ ట్యూమర్స్తో కూడా వస్తారు పిల్లలు, కొన్ని వాటర్ జామ్ అయ్యి వస్తారు, కొన్ని స్పైన్ ప్రాబ్లమ్స్తో వస్తారు, వీళ్ళకి surgery చేయాల్సి వస్తుంది. ఎన్నో సిచ్యువేషన్స్లో మదర్ చేతిలో నుంచి మేము తీసుకుంటాం డైరెక్ట్. అంటే ఆ డాక్టర్గా నేను, అంటే I'm taking his responsibility, I'm taking care of your child, please don't worry అని ఒక అష్యూరెన్స్ ఇవ్వడం కూడా అది పేషెంట్స్కి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఇంకో ప్రాక్టికల్ ప్రాబ్లం ఏంటంటే పిల్లల్లో ఒక స్ట్రేంజర్ దగ్గర రావడానికి భయపడతారు.
ఓకే.
సో కొన్నిసార్లు అనెస్థీషియా ఇచ్చి తీసుకుంటాం అనమాట.
హ్మ్.
వన్స్ పేషెంట్కి అనెస్థీషియా ఇస్తే ఇంకా that's soft tissue అంతే, అదొక టిష్యూ అంతే మాకు.
హ్మ్. హ్మ్.
So we have to handle it.
<chuckles>
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.